ఈ ఎన్నికల్లో దాదాపుగా ఎనభై ఒక్క స్థానాలలో ఎమ్మెల్యేలను మార్పు జరిగింది పద్దెనిమిది ఎంపీ స్థానాలు కూడా మార్పు జరిగింది అంటే దాదా దాదాపుగా తొంభై తొమ్మిది స్థానాలంటే దాదాపుగా దగ్గర దగ్గర యాభై శాతం స్థానాలలో మార్పులు కూడా చేశాం అంటే ఇది కూడా చరిత్రలో ఒక నిలిచిపోయే ఘట్టమే ఎందుకంటే ఈ స్థాయిలో మార్పులు చేయగలిగిన ధైర్యం బహుశా ఎవరికీ ఉండకపోవచ్చేమో అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఆ ధైర్యం ఉందని కూడా ప్రజల మీద ఆ మేరకు నమ్మకం ఉందని కూడా చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నా కానీ మార్పు కాబడిన వాళ్ళందరికీ కూడా ఎవరైతే కూడా టికెట్ రాని వాళ్ళే ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను రాబోయే రోజుల్లో దేవుడి దయతో ప్రజలందరి ఆశీస్సులతో మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఔచితమైన స్థానం ఖచ్చితంగా ఇస్తూ ఏదో ఒక రూపకంలో వాళ్ళందరినీ కూడా దగ్గర తీసుకునే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుందని కూడా వాళ్ళందరికీ కూడా భరోసా ఇస్తూ ఉన్నాను ఖని విని ఎరగని ఎరగని విప్లవాత్మక మార్పులతో ఈ ఐదు సంవత్సరాల పాలన సాగింది ఎప్పుడూ కూడా ఎవరూ కూడా ఊహించలే రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేరుగా బటన్ నొక్కడం ఎక్కడా లంచాలు లేకుండా వివక్ష లేకుండా నేరుగా అక్కచెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళిపోవడం రాష్ట్ర చరిత్రలో ఇది ఎప్పుడూ చూడలేదు ఎప్పుడు జరగని ఘటం ఇలా చేయగలుగుతామా లంచాలు లేకుండా ఇవ్వడం సాధ్యమేనా వివక్ష లేకుండా అసలు ఇవ్వగలుగుతారా అనే పరిస్థితి నుంచి కాదు ఇది సాధ్యమే అని ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎప్పుడు చూడని విధంగా గ్రామ స్థాయిలోనే గ్రామ సచివాలయాన్ని తీసుకొని రావడం గ్రామ స్థాయిలోనే ప్రతి యాభై అరవై ఇళ్ళకు ఒక వాలంటీర్ వ్యవస్థ తీసుకొని రావడం వీటి అన్నిటి ద్వారా పారదర్శకంగా లంచాలు లేని వ్యవస్థ వివక్షకు చోటు లేని వ్యవస్థ ద్వారా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి వేయడం అన్నది దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో ఎప్పటికీ కూడా లిఖించ తగ్గ విషయంగా ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది ఇది ఒక గొప్ప మార్పుగా కూడా గుర్తుండిపోతుంది రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా జరిగింది ఇవి ఒకటే కాకుండా గ్రామాలు మారాయి గ్రామాలలో పరిస్థితులు మారాయి స్కూళ్లు బాగుపడ్డాయి హాస్పిటళ్లు బాగుపడ్డాయి ఎప్పుడూ చూడని విధంగా వ్యవసాయం బాగుపడింది ఎప్పుడూ జరగని విధంగా మహిళలకు విమెన్ ఎంపవర్మెంట్ ఎప్పుడూ కూడా జరగని విధంగా కంటికి కనిపించే విధంగా మార్పులు చోటు చేసుకుంటూ విమెన్ ఎంపవర్మెంట్ జరిగింది సామాజిక న్యాయం అన్నది మాటలకు కాదు మొట్టమొదటిసారిగా సాధ్యమే అని చెప్పి చేయించిన ప్రభుత్వం చేసి చూపించిన ప్రభుత్వంగా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిలబడగలిగింది అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా